కులం మతం పేరిట విద్వేషాలకు పోతున్న ఈ రోజుల్లో ఓ muslim మహిళలో మానవత్వం పరిమళించింది. కన్నుమూసిన వృద్ధురాలికి చివరి మజిలైన అంతిమ సంస్కారాలు చేసి గొప్ప మనసు చాటుకుందామె. అనారోగ్యంతో ప్రాణాలు విడిచిన వృద్ధురాలికి దహన సంస్కారాలు చేసేందుకు అయిన వారు ముందుకు రాలేదు. muslim మహిళ తంతు పూర్తి చేసి మానవత్వాన్ని చాటుకుంది. మానవత్వానికి కులమతాలు అతీతమని చాటి చెప్పింది ఆ మహిళ. ఈ ఘటన గురించి తెలుసుకోవాలంటే ఒకసారి వీడియో చూడాల్సిందే. యాదాద్రి జిల్లా భువనగిరి మండలం రాయగిరికి చెందిన muslim దంపతులు యాకూబీ చోటీలకు మొదటి నుంచి సామాజిక సేవ పట్ల ఆసక్తి ఎక్కువ. రాయగిరిలోని సహృదయ అనాథ వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేశారు. పదిహేను సంవత్సరాలుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహిస్తున్నారు. అనాథ వృద్ధాశ్రమానికి వచ్చే వారి పట్ల ప్రేమ ఆప్యాయతలు కనబరుస్తున్నారు ఈ జంట. జగిత్యాల జిల్లా కోరుట్ల గ్రామానికి చెందిన చంద్రకళ డెబ్బై రెండు సంవత్సరాలు. ఆమె భర్త కొన్నేళ్ల క్రితం మరణించారు. ఆమెకు పిల్లలు లేకపోవడంతో ఒంటరిగా ఉంటోంది. వృద్ధాప్యంలో చంద్రకళ ఆలనా పాలనా చూసేవారు లేకపోవడంతో ఆమె సోదరుడు గంగాప్రసాద్ ఈ ఏడాది జనవరి పంతొమ్మిదిన రాయగిరిలోని సహృదయ అనాథ వృద్ధాశ్రమంలో చేర్పించారు. అనారోగ్యంతో ఉన్న చంద్రకళ బాగోగులు ఆశ్రమ నిర్వాహకులు యాకూబీ చోటు చూసుకున్నారు. తీవ్ర అనారోగ్యానికి గురైన చంద్రకళ మార్చి ఇరవై మూడో తేదీన మరణించారు. ఈ విషయాన్ని సోదరుడు గంగాప్రసాద్కు నిర్వాహకులు సమాచారం ఇచ్చారు. అయితే చంద్రకళ మృతదేహం కోసం సోదరుడు గంగాప్రసాద్ రాక కోసం muslim దంపతులు రెండు రోజుల పాటు చూశారు. చంద్రకళ మృతదేహాన్ని తీసుకువెళ్లి అంత్యక్రియలు నిర్వహించేందుకు గంగాప్రసాద్ నిరాకరించాడు. దీంతో ఆశ్రమ నిర్వాహకులు యాకూబీ చోటు రాయగిరి శ్మశాన వాటికలో చంద్రకళ మృతదేహానికి అంత్యక్రియలు పూర్తి చేశారు. హైందవ సాంప్రదాయం ప్రకారం చితి చుట్టూ కుండతో తిరిగి యాకూబీనే తన చేతితో చితికి నిప్పంటించి దహన సంస్కారాలు చేశారు. మరణించిన వృద్ధురాలికి హిందూ సాంప్రదాయం మేరకు అన్నీ తానే అంత్యక్రియలు నిర్వహించిన muslim మహిళ యాకూబీ మానవత్వాన్ని పరిమళింపు చేసింది. అయితే muslim మహిళ అయినప్పటికీ హిందూ సాంప్రదాయం ప్రకారం దహన సంస్కారాలు చేయడంపై ఆమెను అందరూ కూడా అభినందిస్తున్నారు. ఇది కదా మానవత్వం అని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు.